నమస్కారం, నేను ఈ గ్రామంలో టీచర్ని.
నేను ఈ గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తని.
మన గ్రామంలో పిల్లలు తరచుగా నీరసంగా, బలహీనంగా కనపడడం నాకు ఆశ్చర్యంగా ఉంది.
దీని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది. అదేంటో మనమే ప్రత్యేకంగా వెళ్ళి తెలుసుకోవాలి. పదండి, మనం వెళ్ళి ప్రత్యక్షంగా చూసి పరిశీలిద్దాం.
Good morning. ఏంటి ఈ రోజు నువ్వు ఒంటరిగా స్కూల్కి వెళ్తున్నావు? మీ స్నేహితురాలు స్వాతి ఎక్కడమ్మా?
స్వాతి ఈ రోజు అనారోగ్యంతో ఉంది, అందుకే స్కూల్ కి రావడం లేదు. ఈ మధ్య తరచుగా తను నీరసంగా ఉంటుంది.
ఓహో, తను తరచుగా ఆరోగ్యం బాగోలేకపోవడానికి ఏం కారణం అంటారు?
రండి, ఒకసారి మనం తన ఇంటికి వెళ్ళి కనుక్కుందాం. అయ్యో, రాజును చూడండి, మురికి చేతులతోనే ఆహారం తింటున్నాడు. రండి రండి, లోపలికి రండి. స్వాతికి తీవ్రమైన కడుపు నొప్పి, అందువల్ల ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. రాజు, స్వాతి ఈ మధ్య తరచుగా అనారోగ్యం పాలవుతున్నారు.
అయితే ఒకటి చెప్పండి, రాజు ఇప్పుడు అన్నం తినే ముందు చేతులు కడుక్కున్నాడా?
లేదండి, రాజు, స్వాతి మల విసర్జన.
ఈ రోజు నేషనల్ డివార్మింగ్ డే, అంటే నులి పురుగుల నివారణ. ఈ రోజు మనకి జాతీయంగా అమలు చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మన అంగన్వాడీ సెంటర్ లో మీకు నులి పురుగుల టాబ్లెట్లు వేయడానికి మన గ్రామంలో ఉన్న హెల్త్ ఎంఎల్హెచ్ఓ గారు సజ్జన్ గారు, అలాగే ఆశా వర్కర్ రాజేశ్వరి, అలాగే మన ఆశా వర్కర్ ధనలక్ష్మి గారు మీకు టాబ్లెట్లు వేయడానికి వచ్చారు. ఈ రోజు మీ టాబ్లెట్లు వేసుకుని అమ్మ వాళ్ళకి కూడా నేను చెప్పాను అక్కడ, మీ అమ్మ వాళ్ళకి అందరికి మీరు ఇంటికి వెళ్ళాక కూడా టాబ్లెట్లు వేశారు మాకని చెప్పాలి, ఓకేనా? ఈ రోజు టాబ్లెట్ అనేది మీరు వేసుకుందరు కానీ ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది? కడుపులో నులి పురుగులు అనేవి ఉండవు. ఇప్పుడు మీరు టీవీలో ప్రోగ్రామ్ చూసారా? పురుగులు అవి ఎలా కనిపించాయి? అలాంటి పురుగులు మీ పొట్టలో కూడా ఉండకుండా మన ప్రభుత్వం మీకోసం సంవత్సరంలో ఒక రోజు, 6 నెలలకు ఒకసారి అనేది డివార్మింగ్ టాబ్లెట్లు అనేది ఇస్తుంది. 6 నెలలకు ఒకసారి టాబ్లెట్ అనేది మీకు వేస్తున్నారు కాబట్టి హెల్త్ వారు మీకు వాళ్ళందరికీ ఒకసారి ధన్యవాదాలు చెప్పండి. క్లాప్స్ కొట్టాలి. Very good. ఇప్పుడు మనం మీకు టాబ్లెట్ వేస్తారు మన ఎంఎల్హెచ్ఓ గారు. అనేది వేయాలి. 2 సంవత్సరాలు పైబడిన పిల్లలందరికీ కూడా ఫుల్ టాబ్లెట్ అనేది మనం పౌడర్ గా చేసి పిల్లలకు వాటర్ లో కలిపి అనేది ఇస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం మన అంగన్వాడీ స్కూల్లో చదివే పిల్లలకు ఈ టాబ్లెట్స్ అనేది.